నమస్కారం, JP News కు స్వాగతం. బొగ్గేరు వాగు నుండి నీటిని మళ్లించే సప్లై ఛానల్ను సందర్శించిన నలిశెట్టి శ్రీధర్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు చెరువుకు బొగ్గేరు వాగు నుండి నీటిని మళ్లించే సప్లై ఛానల్ను జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ జనసేన పార్టీ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ ఆత్మకూరు చెరువుకు నీటిని మళ్లించే సప్లై ఛానల్లో తుంగ పేరుకుపోయి నీటి ప్రవాహానికి అడ్డంకిగా ఉన్న కారణంగా ఇటీవల తుఫాను వలన కురిసిన వర్షాలకు బొగ్గేరు వాగు ఉధృతంగా ప్రవహించినప్పటికీ ఆత్మకూరు చెరువు నిండలేదని, ఈ సప్లై ఛానల్లో తుంగను తొలగించి నీటి ప్రవాహం సక్రమంగా జరిగే విధంగా చూడాలని డిమాండ్ చేశారు. జిల్లాలోని మెట్ట ప్రాంతమైన ఆత్మకూరు నియోజకవర్గానికి సాగునీటి విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని ఇకనైనా అడ్డుకట్ట వేయాలని, సోమశిల నీటిని ఆత్మకూరు చెరువుకు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సోమశిల రిజర్వాయర్ ముందు భాగంలో ఉన్న ఆప్రాన్ కొట్టుకొని పోయి 3 సంవత్సరాలు కావస్తుందని, సోమశిల రిజర్వాయర్ ముందు భాగంలో ఉన్న ఆప్రాన్ కొట్టుకొని పోయి 3 సంవత్సరాలు కావస్తుందని, కేంద్ర ప్రభుత్వం ఈ సోమశిల జలాశయం మరమ్మతుల నిమిత్తం విడుదల చేసిన 30 కోట్ల రూపాయలను కూడా మరమ్మతులకు వినియోగించకుండా దారి మళ్లించడం దురదృష్టకరమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే సోమశిల జలాశయం ముందు భాగంలో దెబ్బతిన్న ఆఫ్రాన్ మరమ్మతులకు నిధులను కేటాయించి సోమశిల జలాశయానికి పొంచి ఉన్న ముప్పు నుండి కాపాడాలని జనసేన పార్టీ తరపున డిమాండ్ చేశారు.
ఇప్పుడు మనం చూస్తున్నది బొగ్గేరు వాగు నుండి ఆత్మకూరు చెరువుకి సాగునీటి సప్లై చేసే సప్లై ఛానల్. ఈ సప్లై ఛానల్ మొత్తం మనిషెత్తు తొంగతో కూడిపోయి ఉంది. దీని కారణంగా ఇటీవల వచ్చిన తుఫానుకి బొగ్గేరు ఉధృతంగా ప్రవహించినప్పటికీ ఆత్మకూరు చెరువుకి ఈ తుంగ కారణంగా, ఈ తుంగ అడ్డం పడడం కారణంగా ఆత్మకూరు చెరువు నిండడం జరగల. ఈ ప్రభుత్వ హయాంలో, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేజర్ ప్రాజెక్టుల నుండి ఈ విధంగా చెరువులు సప్లై చేసే చిన్న చిన్న సప్లై ఛానల్ వరకు ప్రతి ఒక్కటి నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. సోమశిల చూస్తే 3 సంవత్సరాల క్రితం వచ్చిన వరదలకి సోమశిల ముందున్న ఆఫ్రాన్ మొత్తం కొట్టుకోవడం జరిగింది. డ్యామ్ సేఫ్టీ రివ్యూ కమిటీ వీటిని యుద్ధ ప్రాతిపదికన ఈ ఆఫ్రానికి మరమ్మతులు చేయాలని, లేని పక్షంలో డ్యాంకి పెను ప్రమాదం పొంచి ఉందని చెప్పి 3 సంవత్సరాల క్రితం నివేదిక ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. అంతేకాకుండా ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా కడప జిల్లాలో పింఛా ప్రాజెక్టు, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకోపోయాయి. ప్రకాశం జిల్లాలో పులిచింతల గేట్లు కొట్టుకోపోవడం జరిగింది. గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు కొట్టుకోపోవడం జరిగింది. ఇంత పెను నష్టం.